అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన వారికి అదిరిపోయి శుభార్త చెప్పిందండి మన యొక్క కూటమి ప్రభుత్వం. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అది మాత్రమే నాది బ్లాక్ కలర్లో ఉంటుంది, ప్లీజ్. ఓకే, చూడండి, మనకి ఈ సెప్టెంబర్ నుంచి కూడా ఆరో తేదీలో గల మొత్తం స్మార్ట్ రేషన్ కార్డులు, అంటే క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి, ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. అయితే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకి ఇక నుంచి ఈ సెప్టెంబర్ నుంచి పదిహేను రోజుల వరకే రేషన్ డీలర్లు షాపులు తెరిచి ఉంటారనే నియమాన్ని ఎత్తివేసి, ఇంకా ప్రతి నెల ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు, ముప్పై ఒకటి రోజులు ఉంటే ముప్పై ఒకటి రోజులు రేషన్ షాపులు తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, సరుకులు తీసుకోవచ్చు అని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంతకుముందు పదిహేను రోజుల వరకు ఇచ్చి మిగిలిన పదిహేను రోజులు ఎవరైతే వికలాంగులు ఉంటారో, వృద్ధులు ఉంటారో వారి ఇంటికి రేషన్ డోర్ డెలివరీ చేసేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నెలంతా ఇంకా ఒకటో తేదీ మొదలుకొని ముప్పయో తేదీ వరకు కూడా మనకి రేషన్ సరుకులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, రేషన్ సరుకులు తీసుకోవచ్చు. అయితే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకి ఇప్పుడు కొత్తగా ఏమిస్తున్నారంటే, ఇప్పటి వరకు బియ్యం ఒకటి ఇచ్చేవారు, ఉంటే కందిపప్పు ఇచ్చేవారు, లేకపోతే పంచదార ఇచ్చేవారు, పంచదార. ఓకే, ఇప్పుడు గోధుమలు, రాగులు, అలాగే అటవీ ప్రాంతాల్లో పండించేటువంటి పంటలు, అలాగే ఏవైతే ఈ యొక్క ఐటీసీ కంపెనీ, ఈ యూని హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీస్ ఏవైతే మనకి రోజువారీ ఉపయోగపడతాయి చూడండి వస్తువులు, సబ్బులు, పేస్ట్లు, సర్పలు, బియ్యం పిండి, గోధుమ పిండి, ఇలాంటి పిండ్లు ఆ కంపెనీలతో టైఅప్ అయ్యి మనకు తక్కువ రేటుకి ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తుంది. సో ముందు కందిపప్పు ఇవ్వండి అని చాలామంది అంటున్నారు. సో కందిపప్పు రెండో రోజుకే మిగలతలేదు. సో ప్రభుత్వం ఇవన్నీ ఇస్తా అంటుంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చే సంబల్లో ఇవి చెప్పేస్తున్నారేమో తెలియదు కానీ, సో నాదెండ్ల మనోహర్ గారు అయితే దీన్ని ప్రకటించారు. ఏమనంటే బియ్యం, పంచదార, కందిపప్పుతో పాటు గోధుమలు, రాగులు, అలాగే అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏవైతే మన్యం ప్రాంతాల్లో పండించేటువంటి పంటలు ఏవైతే ఉంటాయో అవి, అలాగే కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి ఇవి తక్కువ ధరకే రేషన్ దుకాణాల ద్వారా నెలంతా ఇచ్చేటట్టు అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది అనమాట. సో చూద్దాం ప్రభుత్వం మరలా ఏదైనా అప్డేట్ ఇస్తుందో. ప్రస్తుతానికి అయితే ఇవే ఉన్నాయి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, బ్లాక్ కలర్ దాంట్లోనే. Thank you.